అనకాపల్లి టౌన్ ఒడిశా రాష్ట్రం నుంచి రవాణా అవుతున్న 912 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని ఇద్దరిని అరెస్ట్ చేసినట్లు అనకాపల్లి జిల్లా ఎస్పీ ఎం దీపిక తెలిపారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. మల్కాన్గిరి ప్రాంతం నుంచి గంజాయి రవాణా అవుతున్నట్లు సమాచారం అందడంతో సబ్బవరం మండలం గుల్లేపల్లి జంక్షన్ వద్ద CI Pinninti Ramana, SI R Dhananjay వాహనాల తనిఖీ చేపట్టారన్నారు. ఏపీ రిజిస్ట్రేషన్ కలిగిన ఒక లారీ క్యాబిన్లో వెనుక డ్రైవర్ పైభాగంలో రహస్యంగా అమర్చిన 912 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారని, దాని విలువ 45.6 లక్షలుంటుందన్నారు. గంజాయితో పాటు రవాణాకు ఉపయోగించిన లారీని స్వాధీనం చేసుకున్నామన్నారు. తెలంగాణ రాష్ట్రం జనగామ జిల్లా పాలకుర్తి మండలం కొండాపూర్ గ్రామానికి చెందిన లారీ డ్రైవర్ బారావత్ తరుణ్తో పాటు రూట్ గైడ్గా వ్యవహరిస్తున్న మల్కన్గిరి జిల్లా పనసపుట్టు గ్రామానికి చెందిన సేతి మల్లేశ్వరరావును అరెస్ట్ చేసినట్లు ఆమె తెలిపారు. వారి నుంచి 4 మొబైల్ ఫోన్లు, 15,000 స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ కేసులో మరో 5గురు పరారీలో ఉన్నారని, వారిని కూడా త్వరలోనే అరెస్టు చేస్తామని ఎస్పీ తెలిపారు.
ఫోటోలన్నీ తీస్తాను, నేను తీసిన.